అందరికీ చాలామందికి ఈ విషయం తెలియక ఎంత కష్టపడిపోతూ ఉంటారో, మష్రూమ్స్ని క్లీన్ చేయడం చాలా కష్టం అనుకుంటూ ఉంటారు. మరి మష్రూమ్స్ని ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే నీట్గా చాలా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. మరి మష్రూమ్స్ని మీరు ఎలా క్లీన్ చేస్తారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా మష్రూమ్ని అయితే ఓపెన్ చేసేసేయండి. తర్వాత ఇలా ఒక బౌల్లో అయితే వేసేసేయండి. ఇలా వేసేసి వాటర్ వేసేసి ఒక్క 2-3 మినిట్స్ అలానే వదిలేసేయండి. వాటర్లో బాగా నాని ఆ మురికి అంతా పోతుందన్నమాట. మట్టి ఉంటుంది కదా మష్రూమ్స్కి, ఆ మట్టి అంతా పోతుంది. తర్వాత ఇంకొకసారి మంచినీళ్ళతో నీట్గా కడిగేసేసి ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసేసి తర్వాత కొద్దిగా బియ్య పిండిని వేసేసి ఇలా అటు ఇటు తిప్పేసేసుకొని కొద్దిగా బియ్య పిండి అంతా దానికి పడుతుందన్నమాట. తర్వాత వాటర్లో కడిగేసేయండి, నీట్గా అయిపోతాయి. కావలిస్తే ఎక్కువగా నల్లగా ఉండే మష్రూమ్స్ అయితే ఈ విధంగా పైన పొట్టు తీసేసేయండి, లేదంటే ఫ్రెష్గా ఉండేటివైతే అలానే డైరెక్ట్గా కర్రీ వండుకోవచ్చు అనమాట. తర్వాత ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన సైజులో కట్ చేసేసుకొని ఇంకా కర్రీ చేసుకోవడమే. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చితే వీడియోని లైక్.